Welcome to me Srinu the traveller.
నా పేరు సుజాత.
ఎక్కడ మీరు?
మాది కరీంనగర్.
కరీంనగర్. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడ మీరు?
మేము సంవత్సరం అయిపోయింది సార్.
ఆహా. అంటే సమస్యల గురించా మీరు వచ్చి బాగా గురించి ఇబ్బంది?
మేము ఫైనాన్షియల్ ఇబ్బంది, ఆరోగ్యం, ఇక్కడికి వస్తే ఒక్కటి బాగవుతుంది అనేది లేదు.
ఆ.
ఇక్కడికి వస్తే అన్ని రకాల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి.
ఆ. ఉమ్.
ఫస్ట్ బెనిఫిట్స్ ఇక్కడ గురువు గారి యొక్క మహాప్రాణోపదేశం అనేది ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ గురు దీక్ష అనేది ఇక్కడ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
గురువుగారు మహాప్రాణ విద్య దీక్ష ఇస్తారు.
ఆ.
దాని ద్వారా మనకున్న సంపూర్ణమైన ఆరోగ్యాలు తొలగిపోతాయి. First first main thyroid thyroid heart, ప్రతిదీ క్యాన్సర్ థర్డ్ స్టేజ్ అయినా తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
అంత పవర్ఫుల్ సాధన నేర్పుతారు గురువుగారు.
ఓకే.
గురువుగారిని సంప్రదించుకొని మనం దీక్ష తీసుకోవాలి. ఇక ఆ గురువుగారిని మించిన అమ్మవారి శక్తి గురించి చెప్పనవసరం లేదు. మొన్ననే అందరు చూసేశారు.
ఓకే.
పదకొండు వేల మందితో అమ్మ ఆశీర్వాదం చూసేసారు.
అంటే సంవత్సరం మీరు వరుస వస్తుందమ్మా అక్కడికి?
మేము ఇక్కడే సేవకులం అయిపోయాం. అమ్మకి అమ్మకు సేవకులం అయిపోయాం, గురువు గారికి సేవకులం అయిపోయాం.
ఉమ్. ఓకే. ఆ. ఓకే. ఓకే.
ఇక్కడ ముడుపు కట్టుకోవచ్చు, ప్రదక్షిణలు చేసి అమ్మవారు శీఘ్రంగా నెరవేరుస్తుంది.
అవును.
ఆకర్షణ గల దేవత కాబట్టి అమ్మవారు మీరు ఏ కోరిక కోరుకున్న ఉద్యోగం, వ్యాపారం ఏ రకంగా అయినా కూడా అమ్మ శీఘ్రంగా కోరికలు నెరవేరుస్తుంది.
ఉమ్.
ఈ మన ఎక్కడా లేదు ఈ rajashyamala టెంపుల్ అనేది ఏ మన దే ప్రపంచంలోనే లేదు. అన్నీ ఉపదేవతలుగా ఉంటాయి.
ఉమ్, అవును.
అంటే వారాహి మాతకు ఉపదేవత ఇలా ఉంటాయి. స్పెషల్గా శ్యామల టెంపుల్ అనేది మాత్రం ఇక్కడ rajashyamala టెంపుల్ మాత్రమే మన తెలంగాణలో నిర్మల్ ప్రాంగణంలో మాత్రమే ఉన్నది.
లేదు.
అది మరకతంతో కూడిన rajashyamala. ఆ విద్యా బుద్ధులు కానివ్వండి, వ్యాపారం, ఆరోగ్యం, ఏ రకమైన వాటికైనా కూడా అమ్మ శీఘ్రంగా మనకి ఫలాన్ని ఇస్తుంది. ఒకసారి వచ్చి దర్శించండి. మేము అందరం పొందాము అమ్మ ప్రేమ, గురు ప్రేమను, అమ్మ ప్రేమను ప్రతి ఒక్కరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you. YouTube family, భారతదేశం అనేటువంటి ఒక సనాతన హిందూ దేశము. ఈ దేశం లోపల ఆదిశంకరాచార్యులు మొదలుకొని దక్షిణామ్నాయ శారదాపీఠం నుంచి మొదలుకొని ఎన్నో గురుపీఠాలు, ఎంతోమంది ఋషులు, యోగులు, తత్వవేత్తలు, పురాణ పురుషులు జన్మించిన దేశం అది. మరి ఈరోజు మన నిర్మల్ జిల్లా పర్యటనలో భాగంగా ఇక్కడ rajashyamala పీఠాన్ని చూడడం జరిగింది. వీర్య స్వామి గారు, నమస్కారం అండి స్వామి గారు.
నమస్తే.
సార్ చెప్పండి, ఇక్కడ మీరు ముందుగా rajashyamala దేవిని స్థాపించాలనే ఆలోచన జరిగింది.
అమ్మవారు స్వప్నంలో ప్రేరణ ఇచ్చి చేయడం వల్ల రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేను భూమి పూజ చేశాము. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదిహేను భూమి పూజ, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదిహేనుకు మనం ప్రతిష్టాపన అయిపోయింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేను వస్తే టూ ఇయర్స్ అవుతుంది. ఆ అమ్మవారి యొక్క సంకల్పం ఉండడం వల్ల ఆరు నెలల్లో ఈ గుడి కంప్లీట్ అయింది. మరకత రాయితో, స్టోన్తో, మరకత స్టోన్తో చేయబడ్డ, అంటే ఆ green colour stone, natural green, ఆ స్టోన్తో చేయబడ్డ మనకు అమ్మవారిని ప్రతిష్ట చేయడం జరిగింది.
okay.
చాలా విశేషంగా ప్రతిరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి.
అంటే ఇక్కడ వచ్చిన భక్తుల యొక్క అభిప్రాయం ఏమంటే ఏమని చెప్తున్నాను?
చాలా అంటే రీసెంట్గా అయితే కోటి కుంకుమార్చన కార్యక్రమం చేసాం పదకొండు వేల మంది మహిళలకి అమ్మవారి తరఫున పీఠం తరఫున ఉచితంగా అందరికీ కానుకగా ఇచ్చాం చీరలు. అదే చీర ధరించి అందరు వచ్చారు. పదకొండు వేల మంది ఏకకాలంలో అమ్మవారి యొక్క సహస్ర నామాలతో కుంకుమార్చన చేయడం, మూలమంత్రంతో కుంకుమార్చన చేయడం చాలా విశేషమైన, ఎక్కడ జరగని కార్యక్రమం. ప్రత్యేకంగా కుబేర కుంకుమతో చేయించాం కదా. ఈ కార్యక్రమంతోనే అసలు ఇది టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా పాకిపోయింది. అందరు ఆనందపడుతున్నారు, రావాలా, ఎప్పుడు దర్శించుకోవాలి అమ్మవారిని అని. బేసిక్గా వచ్చిన ప్రతి వాళ్ళు మేమే ఎటువంటి పబ్లిసిటీలోకి వెళ్ళలేదు. ప్రజలే అమ్మవారి యొక్క చేస్తున్న లీలలను ప్రచారం చేసి ఆ అమ్మవారి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎట్లయితే మీరు ప్రత్యేకంగా వచ్చారు,
అంటే వాస్తవంగా ఏంటంటే స్వామి, మేము ఇంట్లో ఫంక్షన్ రావడం జరిగింది. అక్కడ మాకు కరీంనగర్ నుంచి ఒక మిత్రుడు చెప్పాడు, అలా కరీంనగర్ నుంచి ఇక్కడికి వచ్చాడ, వాళ్ళ లాభం అయిందట.
ఓకే,
ఇంకా మీ ఇక్కడ నిర్మల్ దగ్గరే ఉంది, మీరు ఎందుకు పోతున్నారు, ఇక్కడ ఇక్కడ ఉందా నాకు తెలియదు, మరి ఐడియా లేదని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తేనే మీకు ఇక్కడ రావడం జరిగింది.
అట్లా సేమ్ అందరు అట్లనే వస్తున్నారు. వాస్తవంగా అమ్మవారు తన యొక్క లీలలను అందరికీ పంచి ఆ శక్తిని అందరికీ ఇచ్చి ఇస్తుంది కాబట్టి అందరూ వస్తున్నారు, అందరూ ఆనందం శాంతి పొందుతున్నారు. అది జరుగుతున్నది ఇక్కడ కూడా.
అంటే అమ్మవారి ముఖ్య ముఖ్య మహిమ ఏంటంటే ఆరోగ్య ప్రదాత,
లే యాక్చువల్ rajashyamala అంటే వెల్నెస్, సంపన్నత, ఆరోగ్యము, శాంతి.
సంపన్నత.
మనిషిలో చెడు ఏదైతే నకారాత్మక దోషాలు ఉంటాయో తీసేసి దైవీ ఆకర్షణ శక్తిని పెంచే దేవత rajashyamala. అంటే సస్యశ్యామలకు అధిదేవత. ప్రపంచం సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ దేవతనే అధిదేవత అంటారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలు పచ్చదనంగా ఉండాలంటే శ్యామల ఆరాధన చేయాలి. ఇక ఒక దేవత శక్తి గణాలన్నిటికీ మంత్రిని దేవత అమ్మ. కాబట్టి ఈమె చేయలేదంటే ఏం లేదు. విద్య కానీ సంగీత యోగిని అంటారు. అలా ఒక ఇది అని కాదు, సర్వతోముఖాభివృద్ధి అమ్మ కలగజేస్తుంది అనడంలో సందేహం.
అమ్మవారి దర్శనం చాలా ప్రత్యేకమైన రోజు ఏంటండి?
శుక్రవారం నాడు చేస్తాం ఎక్కువ ప్రత్యేకత. అమ్మవారు పుట్టినరోజు అక్షయ తృతీయ ఆవిర్భావ దినం. అక్షయ తృతీయ కూడా కొంచెం గ్రాండ్గానే చేస్తాం, అదే వార్షికోత్సవంగా చేస్తాం మేము. వసంత పంచమి, మాఘ నవరాత్రులు, ఇప్పుడు మీరు వచ్చిన ఈ నవరాత్రులు ఇవ్వలటి వరకు పూర్తయినాయి.
అవును
మాఘ పాడ్యం అట్లా చూసుకుంటే కనుక ఇప్పుడు దశమి వరకు
అవును.
ఇవి ప్రత్యేక రోజులు శ్యామల నవరాత్రులు. ఇవి ఘనంగా చేస్తాం ఇక్కడ పీఠంలో ప్రతి ఇయర్.
నెక్స్ట్ జరగబోయే పెద్ద కార్యక్రమం ఏంటండి?
నెక్స్ట్ శివరాత్రి ఇప్పుడు ఉంది.
శివరాత్రి.
శివరాత్రి భారీగా ఉంటుంది. సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, శివతత్వంపై ప్రవచనాలు, లక్ష రుద్రాక్షలకు ఇరవై నాలుగు వేల మంది భక్తులు ఏకకాలంలో ఒక్కొక్కరు సహస్రం వెయ్యి సార్లు పారాయణం చేస్తారు మహామృత్యుంజయ మంత్రం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం, ఈ ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు ఒక్కొక్కరు చదువుతారు. వెరసి రెండు ఇరవై నాలుగు వేల మంది చదివితే రెండు కోట్ల నలభై లక్షల జపం అవుతుంది. వాళ్ళు జపం చేస్తున్నప్పుడే స్టేజ్ మీద వేద బ్రాహ్మణులు లక్ష రుద్రాక్షలకు గోభస్మార్చన చేస్తారు. పదకొండు అడుగుల మహారుద్రుణ్ణి పెడుతున్నారు. సో అది విశేష కార్యక్రమం. చాలా ధ్యానం ఉంటుంది, యాగాలు నడుస్తాయి.
ప్రవచనం, శివపార్వతుల కళ్యాణం, ఇవన్నీ ఓవరాల్ హోల్ నైట్ జాగరణ కార్యక్రమాలన్నీ ఉంటవి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవైతే ప్రతిష్ఠ చేయబడ్డాయో, కుండలిష నాగ ఏదైతే ఉందో అక్కడ భక్తులు వచ్చిన వాళ్ళంతా వాళ్ళు డైరెక్ట్ అభిషేకం చేసుకోవచ్చు ఉచితంగా. అన్ని ఏర్పాట్లు చేస్తాం వాళ్ళకి. పదిహేను అడుగుల లింగంకు చేసుకోవచ్చు ఇక్కడ ఉంది. కాబట్టి భక్తుల యొక్క సేవ చేయడానికే ఆవిర్భావమైన పీఠం ఇది. పూర్తిగా ఎప్పుడు భక్తులకు ఏమి ఇవ్వాలి, ఏ కార్యక్రమంకు వాళ్ళకి ఏ రకంగా ఆధ్యాత్మిక సేవలు అందించాలనే దృక్పథంతో నడుస్తున్న వ్యవస్థ ఇది.
చూస్తున్న మిత్రులారా, మరి ఇక్కడ నిర్మల్ పట్టణానికి అతిచేరువలో ఉన్నటువంటి ఈ ప్రాంతం లోపల ఇక్కడ వెలిసినటువంటి ఈ ఈ పీఠం యొక్క విశిష్టతను స్వామి గారి విధాం, అదేవిధంగా భక్తుల నుంచి కూడా అభిప్రాయం తెలుసుకున్నాం. ఏదైతేనేమి ముందు రాబోయే శివరాత్రి కార్యక్రమానికి మీరు కూడా ఇక్కడికి వచ్చేసి స్వామివారి అదేవిధంగా అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పొందాలని మనం కోరుకుంటూ సర్వేజన సుఖీభవంతు. జై హింద్, జై భారత్, జై శ్యామల దేవిని చాలా అంటే హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తులు లక్షల రూపాయలు వెచ్చించి మాత్రమే అపోజ్ చేయగలిగినటువంటి భావం నుంచి ఈరోజు మన స్వామి గారు మనకు విముక్తి కలిగి చెప్పవచ్చు. ఎవరైనా స్వచ్ఛందంగా ఒక రూపాయి ఖర్చు లేకుండా కేవలం ప్రయాణాలు పట్టుకొచ్చుకొని ఇక్కడ వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ అవి చూస్తున్నారు కదా, చక్కగా భక్తులు కూడా ముడుపు కట్టడం జరిగింది. రండి, ఇక్కడికి వచ్చి దర్శించుకోండి, మీ యొక్క సమస్యలు దూరం కావాలని మరి కోరుకుంటున్నాం. సార్ మీ పేరు చెప్పండి.
చెప్పండి, పేరు చెప్పండి. రవీంద్రాచారి, కరీంనగర్.
సార్
నేను ఇక్కడికి ఇది రెండవసారి రావడం, rajashyamala పీఠంకు రెండోసారి రావడం పురోహితునిగా.
గట్టి చెప్పండి.
ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏంటంటే చాలా బ్రహ్మాండంగా జరిగినటువంటి ప్రోగ్రాం ఇది. పదకొండు వేల మంది మహిళా మనులతోని కుంకుమార్చన జరగడం అనేది ఇదే బహుశా మొదటిసారి అనుకుంటా నేను మన తెలంగాణలో. మరి ఇలాంటి గొప్ప కార్యాలు మన గురువుగారు చేయడం అనేది చాలా అరుదు. మరి అసొంటి గురువుగారు మనకు దొరకడం కూడా చాలా మన అదృష్టంగా భావించుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ మన సనాతన ధర్మాన్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇంకా ఇసొంటి కార్యక్రమాలు ముందు ముందు ఇప్పుడు మన పదకొండు వేలతో చేయడం జరిగింది, ఇంకా ముందు ఇంకా ముప్పై మూడు వేలతో ఇంకా గురువుగారి ఆలోచన ఉంది. అలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఈ పీఠం చివరికి బాగా ప్రసిద్ధి కావాలని అందరి కోరిక, ప్రసిద్ధి అవుతుందని కూడా మేము ఆశిస్తున్నాం. మరి లోకల్లో మనకి తెలంగాణలో చూసినట్టుంటే మరి ఇటువంటి rajashyamala మరకతమణి పీఠం అనేది ఎక్కడ లేదు. అటువంటిది మొదటిసారిగా నిర్మల్లో ప్రతిష్ఠ చేయడం జరిగింది. కాబట్టి అది కూడా మనందరికీ భక్తులుగా మన అందరికీ సంతోషించవలసిన విషయం. మరి గొప్ప విషయం ఏంటంటే గురువుగారు ఇంకా ఒక ముక్కోటి ముక్కోటి మంది చేత భస్మార్చన చేద్దామనే ప్రోగ్రాం కూడా పెడుతున్నారు. అది త్వరలో, అది కూడా చాలా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ మరి మన సనాతన ధర్మాన్ని కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ రోజులలో కంపల్సరీగా మనకి ఇటువంటి గురువులు దొరకడం అనేది చాలా అరుదు. మరి అటువంటి అవకాశాన్ని మనం వినియోగ వినియోగించుకున్నందుకు మనం కూడా చాలా గర్వపడాలి. ఇది మున్ముందు కూడా మనకు కానీ మన భావి తరాలకు కానీ తెలియపరచిన అవసరం ఉన్నది. మరి ఇటువంటి ప్రోగ్రాములు ఇంకా ఎన్నో వారు చేతుల మీదుగా చేయాలని వారికి ఆ rajashyamala అమ్మవారు వారికి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయుటకు వారికి ఆ శక్తియుక్తులు కూడా ప్రసాదించాలని కోరుకుంటూ జై హింద్, జై శ్యామల మాతాకి జై.
అమ్మవారిని నిత్యం కొలిచేటువంటి ఒక భాగ్యవంతులు స్థానిక దేవాలయ పూజారి. మరి మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు వేణాచార్య. మేము ఈ rajashyamala పీఠంలో ప్రధాన అర్చకులుగా ఈ దేవాలయంలో ఉండడం జరుగుతుంది. ముందుగా సద్గురువులు శ్రీ శ్రీ శివరాదేవ కృష్ణస్వామి వారి శిష్యులుగా జాయిన్ అయ్యి తర్వాత మాతా rajashyamala పీఠంలో దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులుగా రావడం జరిగింది. ఈ యొక్క అవకాశం మాకు ఇవ్వడం కూడా మా గురుదేవులకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఈ యొక్క దేవాలయంలో ప్రత్యేకత ఏంటిదంటే అమ్మవారికి ప్రతిష్టాపన అయినప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మన దేవాలయంలో దే భక్త మహాశయులు ఇతరత్ర ప్రాంతం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఎందుకనగా మన భారతదేశంలోనే ఉన్నటువంటి ఏకైక మరకత శ్యామ ఎక్కడ ఉంది అంటే మన నిర్మల్లోనే ప్రథమమైనటువంటి ప్రధాన దేవాలయము మన నిర్మల్ rajashyamala మాత టెంపుల్. కాబట్టి భక్తులు అశేషమైనటువంటి ఆదరణ, భక్తుల యొక్క ఆదరణ, అమ్మవారి యొక్క కృప కూడా ఆ విధంగా ఉంది. ఇక్కడికి వచ్చి ఎవరైతే అమ్మవారికి సంపూర్ణ శరణాగతితో తల్లి నాకు ఇది కావాలి అని ఎవరైతే అమ్మవారికి ముడుపు కట్టేసి ఆరు ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారిని ఆరు వారాలు ఎవరైతే దర్శిస్తున్నారో వారందరికీ కూడా వారి యొక్క ఇష్టకామితార్థాలు అత్యంత అతిశీఘ్రంగా నెరవేరుతున్నవి. ఈ ఆరు వారాల లోపే వారి యొక్క ఇష్టకామితార్థాలు నెరవేరుతున్నాయి. ఆ ఇష్టకామితార్థం కూడా ఏ విధంగా ఉంటుంది అంటే ఒకటే ఒక కోరిక కోరుకోవాలి, మనస్సులో ధర్మబద్ధమై ఉండాలి, ఎవరికి హాని చేసే కోరిక కాకుండా ధర్మబద్ధమై ఉండాలి. ఆ కోరిక కోరుకొని అమ్మవారికి ప్రేమతో సంపూర్ణ శరణాగతితో ఒక నమ్మకంతో వచ్చినటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు ఎందరికో ఎందరెందరికో ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ వారి కోరికలు తీరడం జరిగింది. అదేవిధంగా ఎవరికో జరిగినాయని చెప్పడం కంటే నా జీవితంలో నాకే ఎన్నో బాగా జరిగినాయి కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఒక పంతులుగా చెప్తున్నా, ఒక భక్తుడిగా చెప్తున్నా, ఇక్కడ ఒక గురువుకి ఒక శిష్యుడిగా చెప్తున్నా. గురుదేవులు మహాప్రాణ విద్య ఉపాసన ఇవ్వడం జరుగుతుంది. ఈ మహాప్రాణ విద్య గురువు ఒకప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వాములు ఏదైతే చేశారో, ఏదైతే ఆచరించారో, షట్చక్ర దర్శనము, సహస్రాలను చేరుకోవడము, ఈ ఆత్మవిద్య వైపు గురుదేవులు మహాప్రాణ విద్య ఈ పీఠం నుంచి ప్రతి ఒక్కరికి ఉచిత విద్యను అందిస్తున్నారు. ఎవరైనా కూడా ఈ యొక్క గురువు నుంచి ఉపదేశం పొందవచ్చు. కాబట్టి భక్తులు ఈ యొక్క అమ్మవారిని కొలవడానికి, అమ్మవారిని ఆరాధించడానికి ప్రతి శుక్రవారము ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
చాలామంది భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. వారు అన్నదానం కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నము పన్నెండు గంటలకు దండక పారాయణం, ప్రత్యేకంగా పిల్లలకి చక్కని విద్య, వారి యొక్క కొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం చూసేవారందరికీ కూడా ఉద్యోగం గురించి అమ్మవారి యొక్క దండక పారాయణం ఉంటుంది. అదేవిధంగా భక్తులచే మాంగ మధ్యాహ్న హారతి ఉంటుంది. ఆ తర్వాత అన్నదాన ప్రసాదము, తీర్థప్రసాద వితరణ ఉంటుంది. పక్కన కుండలీశ నాగభగవానుడి యొక్క దేవాలయం ఉంది. ఆ దేవాలయము కూడా ఇప్పటి వరకు ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క కుండలీశ నాగభగవానుది మన సద్గురువులు శ్రీ శ్రీ శివరాజ కృష్ణస్వామి గారు ప్రతిష్ఠించ జరిగింది. కావున భక్తులందరూ కూడా ఆ కుండలిని మాతను కూడా దర్శించవచ్చు. కుండలిని మాత యొక్క అభిషేక కార్యక్రమము మంగళవారం రోజున ఉంటుంది. ఎవరికైతే నాగదోషాలు, కుజదోషాలు, సర్పదోషాలు ఎవరికైతే ఉంటాయో వారందరూ కూడా కుండలీశ నాగభగవాను యొక్క దర్శన భాగ్యమై మంగళవారం రోజు ప్రత్యేకంగా రాహుకాల సమయంలో ఈ యొక్క అభిషేక కార్యక్రమం ఉంటుంది. అభిషేక అనంతరం అందరికీ తీర్థం ఇవ్వడం జరుగుతుంది. సంతాన సమస్యలు ఉన్న వారికైతే ముఖ్యంగా వారు ఇక్కడికి వచ్చి చాలామంది సంతానాన్ని పొందడం జరిగింది. వారందరూ కూడా తీర్థం తీసుకొని ఒక ఆరు వారాలు ఇక్కడ కుండలీశ భగవానుడి యొక్క అభిషేకం చేసగానే వారందరికీ కూడా వారి ఇష్టకామితార్థాలు నెరవేరాయి. ఇదంతయు కూడా సద్గురువులు శ్రీ శ్రీ శివరాజ కృష్ణస్వామి వారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశీర్వాద ఫలమే ఈ నిర్మల్లో ఈ యొక్క పీఠము ఎంతో ఆధ్యాత్మికంగా అన్ని రక అన్ని రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ఒక ఆత్మవిద్యనైతే నేర్పించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా మనసు ప్రశాంతత నెలకొంటుంది. అందరూ కూడా ఈ యొక్క దేవి దేవాలయాన్ని సందర్శించాలని కోరుచు జై బోలో శ్రీ rajashyamala మాతాకి.
మీకు ఏ దానికి కనిపిస్తుందో అదే అంటున్నాను వీడియో.
అది ఎంత సార్ ఇది చూస్తే మనం
అమ్మవారు.
నేను ఇప్పుడు మామూలు జనరల్
సర్వీస్.
మంచిగా
మంచిగా.
అన్ని రకాల.
కార్యక్రమం
ఇదే టైంలో.